హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే రాగి జ్యూస్ ఎలా చేసుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. ఏంటి రాగి జ్యూస్ చేస్తారా అనుకుంటున్నారా? అదేనండి, మనం రాగి జావా, రాగి ముద్దలు తింటూ ఉంటాం కదండి. అదేవిధంగా రాగితో ఇలా జ్యూస్ చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. అసలే సమ్మర్ సీజన్ కాబట్టి అప్పుడప్పుడు ఇలా రాగితో జ్యూస్ చేసుకొని తాగారనుకోండి, మన బాడీ కొంచెం హీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం కూల్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఎప్పుడు రాగి జావాలైనా అప్పుడప్పుడు ఇలా జ్యూస్ కూడా చేసుకొని తాగాలండి, బాగుంటుంది కదా. మరి ఎలా చేయాలో చూసేద్దామా? అది చూసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఆ విధంగా నా వీడియోస్ అన్ని చూసేయచ్చు అనమాట. ఇప్పుడైతే రాగి జ్యూస్ ఎలా చేసేయాలో చూసేద్దామా? ఫస్ట్ నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నానండి. తీసుకొని అందులో చిన్న కప్పుతో రెండు కప్పుల రాగి తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే కొంచెం రాగి ఎక్కువ తీసుకోండి. నేనైతే రెండు గ్లాసు జ్యూస్లో చేస్తున్నాను కాబట్టి కొంచెమే తీసుకున్నానండి. ఇలా రాగి వేసేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోస్తూ స్పూన్తో ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి, స్టవ్ ఆన్ చేసిన తర్వాత కూడా ఇలా కలుపుతూ ఉండాలండి. లేదంటే రాగి ఉడకదనమాట. రాగి కొంచెం ఉడికేలాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా రాగి కలిపేసిన తర్వాత ఉడికిపోయింది కదండి, తీసి పక్కన పెట్టేయండి. అది చల్లగా అయిపోయేలోపు ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసేసి, వాటర్ హీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఇరవై బాదంలు తీసుకున్నానండి. ఈ బాదంలు ఎందుకు తీసుకుంటున్నాను, వాటర్లో ఎందుకు పోస్తున్నానంటే పైన లేయర్ అంతా తీయాలి కాబట్టి ఒక వన్ అవర్ ముందే నానబెట్టాలండి. అలా కాకుండా ఒక ఫైవ్ మినిట్స్లోనే పైన లేయర్ అంతా తీసేయచ్చండి. ఎలా అంటే ఒక వాటర్లో ఇలా బాదం పోసేసి పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికిచ్చామనుకోండి, పైన తొక్కంతా ఉడిపోయి వస్తుందన్నమాట. చూడండి, నేను ఫైవ్ మినిట్స్ బాగా ఉడికిచ్చేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేద్దాము. అదే చల్లగా అయ్యేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ నేను ఒక బీట్రూట్ తీసుకున్నాను. పైన తొక్కంతా తీసేసిన తర్వాత ఇక్కడ ఆప్షనల్ అండి బీట్రూట్, ఎందుకంటే రాగి జావ మనం తినేటప్పుడు ఏ విధంగా అయితే ఉంటుందో అదే కలర్లో మనం జ్యూస్ కూడా తాగితే కొంచెం తాగడానికి ఇబ్బందిగా ఉంటుంది కొంతమందికి. సో నేను కలర్ కోసమని ఒక బీట్రూట్ ముక్కలు వేస్తున్నాను, ఒక రెండు మూడు ముక్కలు వేస్తున్నాను చూడండి. చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. ఇలా కట్ చేసి ఒక బౌల్లో పక్కన పెట్టేశానండి. ఇప్పుడు కొబ్బరి ఉంటుంది కదండి, కొబ్బరి కూడా ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా ఒక రెండు ముక్కలు తీసి పక్కన పెట్టేశాను. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ వాడుతున్నానండి. మీ దగ్గర బ్రౌన్ షుగర్ లేని వాళ్ళైతే వైట్ షుగర్ అయినా వాడచ్చు, లేదంటే బెల్లం ఉంటుంది కదా, బెల్లం తురుము కూడా వాడచ్చు. నేను ఒక చిన్న కప్పుతో ఒక కప్పే బ్రౌన్ షుగర్ తీసుకున్నానండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మనం ముందుగా రాగి తీసి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ రాగిని ఇందులో వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత మనం బీట్రూట్ పెట్టుకున్నాం కదండి, ఆ బీట్రూట్ ముక్కలైన కూడా అందులోనే వేసేయండి. నెక్స్ట్ పచ్చి కొబ్బరి ఉంది కదండి, వాటిని కూడా అందులో వేసేయండి.
బ్రౌన్ షుగర్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇక్కడ యాలకుల పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా ఆప్షనల్, మీకు కావాలనుకుంటే వేయండి ఫ్లేవర్ కోసం, లేదంటే స్కిప్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా బాదంలో నానపెట్టుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టేయండి. పెట్టేసిన తర్వాత బాదం నానబెట్టి పెట్టుకున్నాం కదండి, అది చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు లేయర్ తీసేద్దాం. చూడండి, చాలా ఈజీగా ఉడిపోతాయి అన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుందండి. చల్లగా అయిపోయిన తర్వాత ఇలా చూడండి, బాదం ఊడిపోతుంది, పైన తొక్కంతా ఊడిపోతుంది కదా. ఇలా తీసేసి నేను ఒక బౌల్లో పెట్టేసుకున్నానండి. చూడండి, ఈ బాదంలన్నిటినీ ఆ మిక్సీ జార్లో వేసేయండి. ఆల్రెడీ మనం అందులో రాగి అవన్నీ పెట్టేసుకున్నాం కదండి, అందులోనే ఇది కూడా యాడ్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ రెండు గ్లాస్ ఆఫ్ జ్యూసే చేస్తున్నాను కాబట్టి వాటర్ అనేది నేను సగం గ్లాసే పోస్తున్నానండి. చూసారా, గ్రైండ్ అవ్వడానికే పోస్తున్నాను అనమాట. ఇలా పోసిన తర్వాత ఒకసారి గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే ఒక గ్లాస్ వాటర్ పోసేస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఇప్పుడు గ్రైండ్ చేసిన తర్వాత జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్ మీద ఒక జల్లెడ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత వడబట్టేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ఒకవేళ మధ్యలో ఏదన్నా గ్రైండ్ అవ్వకపోతే అవి బయటకు వచ్చేస్తూ ఉంటాయి కదండి, బాదం పప్పులైనా ఇంకా వేరే ఏమైనా ఉంటే వచ్చేసాయి కాబట్టి ఒకసారి వడగట్టుకుంటే బాగుంటుంది. చూసారా, జ్యూస్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ పెట్టేసి ఒక పది నిమిషాలు కూల్ అవ్వడానికి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఒక పది నిమిషాల తర్వాత కూల్ అయిపోయింది కదండి. పది నిమిషాల తర్వాత తీసేసాను. ఇలా రెండు గ్లాసులు పెట్టుకొని జ్యూస్ ఇలా పోసేని తాగండి, చాలా బాగుంటుందండి. పైన ఇలా జ్యూస్ పైన మనకి జీడిపప్పులు పలుకులు ఉంటాయి కదండి, అవి కూడా ఇలా గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. మనం తాగేటప్పుడు నోటికి తగులుతుంటే బాగుంటుంది కదా. మరి మరి అలా ఇలా వేసిన తర్వాత తాగండి, చాలా బాగుంటుందండి. మన సార్ వాళ్ళ ఆఫీస్ నుంచి వెళ్ళి వస్తూ ఉంటారు కదండి, వాళ్ళు రాగానే ఒక గ్లాస్ ఇచ్చేయండి, చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారు అనమాట. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఇలా చేస్తూ పెట్టండి, చాలా బాగుంటుందండి. పిల్లలు కానీ మీకు కానీ రాగి తెగ తినడం చాలా మంచిది కదండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫ్యామిలీకి.